మోటివేట్ చేసింది అనమాట.
అంటే మీరు కూడా ఫేస్ చేశాను అన్నారు కదా, సో మీరు చదువుకునే రోజుల్లో ఎవరు వచ్చి ఇట్లా మీకోసం ఫైట్ చేయడం, అంటే స్టూడెంట్స్ కోసం?
అంటే కొంచెం అప్పుడు చాలా తక్కువ ఉండే అండి. అప్పుడు కూడా అప్పుడు ఫీజెస్ గురించి కూడా చాలా తక్కువ ఉండే. ఎందుకంటే అప్పుడు ఫీజెస్ తక్కువ కదండి. అప్పుడు నేను చదువుకున్నప్పుడు inter fee 80,000, 80,000 per year, 2 ఇయర్స్కి వచ్చేసి 1,60,000. ఇప్పుడు అదే ఇంటర్ ఫీజు ఇప్పుడు కరెక్ట్ ఆఫీస్ ఎదురుగా ఉన్న కాలేజ్లోనే 3,50,000 ఫీజు తీసుకుంటున్నారు per year. 350 350, 7 lakhs fee collect చేస్తున్నారు. Time to time fee pay చేయలేరు అనుకోండి, హాల్ టికెట్లు బంద్ చేసేస్తున్నారు, బుక్స్ ఇవ్వడం లేదు, క్లాసెస్ నుండి బహిష్కరిస్తున్నారు పిల్లల్ని. ఇవన్నీ తప్పకుండా వాళ్ళు ఆపాలని మేము కూడా ప్రయత్నిస్తున్నాం, ఇంకా కూడా ప్రయత్నిస్తాం. తప్పకుండా శ్రీ చైతన్య నారాయణని కూడా వాళ్ళ ఫీజులు కూడా తగ్గించేటట్టు కూడా మేము కొట్లాడతాం. అది ఎక్కడి వరకైనా కూడా మేము కూడా ముందడుగేసి ధైర్యంగా నిల్చుంటామండి పిల్లల కోసం.
సో ఇప్పుడు ప్రెసెంట్ ఏదైతే పార్టీ వచ్చిందో అది వచ్చేటప్పుడు చాలానే చెప్పింది, మేము అది చేస్తాం, మేము ఇది చేస్తాం అని చెప్పేసి. వాళ్ళు చెప్పిన దాంట్లో స్టూడెంట్స్కి ఒకటైనా చేశారా?
1% కూడా చేయలేదండి వాళ్ళు పిల్లల కోసం. ఫీజులు తగ్గిస్తామన్నారు, ఫీజు రియంబర్స్మెంట్ చేస్తా అన్నారు, ఎక్కడ కూడా జరగలేదండి ఫీజు రియంబర్స్మెంట్స్.
అవును.
పిల్లలకి ఇంకా సపరేట్ కోర్సెస్ తీసుకొస్తామన్నారు, కొత్త కోర్సెస్ ఇంప్లిమెంట్ చేస్తామన్నారు, ఎక్కడ కూడా కాలేదు.
అవును.
ఫీ స్ట్రక్చర్ ప్రతి ఒక్క కార్పొరేట్ విద్యా సంస్థల ఒక చైర్మన్లు డైరెక్టర్లతో మీటింగ్స్ అరేంజ్ చేసి వాళ్ళకుండే ఫీ స్ట్రక్చర్లో 30% డిస్కౌంట్ ఇప్పిస్తామన్నారు ప్రతి ఒక్కరికి. ఎక్కడండి, ఎక్కడ కూడా జరగలేదు. అదే ఇబ్బందులు పడుతున్నారు, అదే బాధలు పడుతున్నారు.
అంటే నార్మల్ గమనిస్తే ఇప్పుడు శ్రీ చైతన్య కాలేజ్ ఎవరైతే మేనేజర్ ఉన్నాడో, అంటే ఎవరైతే సంస్థ పెట్టిన ఆయన ఉన్నాడో, వాళ్ళ పిల్లల్ని మాత్రం వాళ్ళ స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ ఎక్కడ చదివించరు. ఈవెన్ నారాయణ సరే ఎవరైనా సరే, ఎందుకని అలా?
తెలుసు కదండి, వాళ్ళు వాళ్ళ కాలేజ్లో వాళ్ళకి ఎంత ఒత్తిడి ఇస్తారో వాళ్ళకే తెలుసు. ఇంకొకటి వాళ్ళ కాలేజ్లో వాళ్ళు ఎంత క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తున్నారో వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి వాళ్ళు చదవనియట్లేరు.
ఓకే.
ఇక్కడ చదువుకునేది శ్రీ చైతన్య నారాయణ వల్ల పిల్లలు ఎప్పుడు కూడా బాగుపడినట్టు కాదండి. పిల్లల దగ్గర మెరిట్ టాలెంట్ ఉండాలి, స్కిల్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, టాలెంట్ వాళ్ళ దగ్గర ఉంది. అది వీళ్ళు యూజ్ చేసుకుని ఈరోజు దాన్ని వ్యాపారంగా చేస్తున్నారనమాట.
If in case ఒకవేళ మీ టైం బాగుండి ఇన్ ఫ్యూచర్లో మీరు ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి ఒక మినిస్టర్ అయితే ఫస్ట్ మీరు చేసే పని?
ఫస్ట్ ఇలాంటి కార్పొరేట్ విద్యా సంస్థలన్నింటినీ కూడా ప్రతి ఒక్కరి ఫీ స్ట్రక్చర్ నేను ప్రతి ఒక్కరి దగ్గర నుంచి తీసుకుంటానండి అఫీషియల్గా. తీసుకొని వాళ్ళ ఫీ స్ట్రక్చర్స్ ఏంది, వాళ్ళ బిల్డింగ్ స్ట్రక్చర్ ఏంది, వాళ్ళ స్ట్రెంత్ ఎంత, అన్నీ కూడా తీసుకొని నిజంగా ఎవరైతే మెరిట్స్ ఉంటారో వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇప్పించేటట్టు తప్పకుండా ప్రయత్నిస్తాం.
అలా చేస్తే మీ గవర్నమెంట్కే కదా లాస్ మరి అప్పుడు.
ఎందుకు లాస్ అండి? ఈరోజు పిల్లలే రేపు మన ఫ్యూచర్.
అవును, మరి ఇప్పుడు అట్లా ఎవరు ఆలోచించట్లేదు కదా, రేపన్న రోజు మీకు ప్రెషర్ వస్తారు కదా మీరు అట్లా చేయొద్దు అని.
వాళ్ళు చదువుకున్న వాళ్ళు మన ఎకనామీ పెంచడానికే కదండి. ప్రతి ఒక్కరు కూడా మనం కూడా వర్క్ చేసేది కూడా ఈరోజు ఎన్నో ట్యాక్సులు కడుతున్నాం.
అంటే లైక్ ఇది వచ్చి అరౌండ్ 1.5-2 ఇయర్స్ అవుతుంది.
2 ఇయర్స్ అవుతుంది ఆల్మోస్ట్.
సో దానికి ముందు కూడా ఫీ స్ట్రక్చర్ ఆల్మోస్ట్ ఇట్లానే, దానికి ముందు కూడా ఎన్నో కేసెస్ వచ్చాయి, సూసైడ్ చేసుకొని చనిపోవడం.
లేదండి, అంటే అప్పుడు అండి సూసైడ్ కేసెస్ వచ్చాయేమో, అప్పుడు ఇల్లీగల్గా పర్మిషన్స్ ఎప్పుడు ఇవ్వలేదండి. అప్పుడున్న కాలేజెస్కి ఇప్పుడున్న కాలేజెస్కి డబల్ అయిపోయినాయి. ఇల్లీగల్గా పర్మిషన్స్ ఇవ్వడం ఒక్కొక్క కాలేజ్ పైన. అప్పుడంటే కనీసం లీగల్గా చూసి ప్రొసీడ్ అవి కాలేజెస్కి పర్మిషన్స్ ఇస్తుండే. అప్పటికిప్పటికి ఎన్ని కాలేజెస్ పెరిగాయండి? అప్పుడు అదే శ్రీ చైతన్యకి 300 బ్రాంచ్లు ఉంటే ఇప్పుడు అదే శ్రీ చైతన్యకి 500 బ్రాంచ్లు అయినాయి. ఒక్కొక్క కాలేజ్ ఒకే కోడ్ పైన 2 కాలేజీలు నడుస్తున్నాయి. కొన్ని కొన్ని కాలేజెస్కి అసలు కోడ్సే లేవు. వీళ్ళు ఏం చేస్తారంటే పిల్లలు ఇక్కడ నుంచి వేరే దగ్గరికి ఎన్రోల్మెంట్ చేస్తారు పిల్లల్ని. If in case వీడు రేపటి రోజున వీడు ఎత్తేస్తే కాలేజ్, వీడు కాలేజ్ తీసేస్తే పిల్లల పరిస్థితి ఏందండి? అట్లాంటి ప్రభుత్వం చూడాలి. చూడకుండా వాళ్ళు వాళ్ళ కడుపు వాళ్ళు నింపుకొని వీళ్ళకి అడ్డదిడ్డంగా పర్మిషన్లు ఇస్తే రేపు పొద్దున పిల్లల భవిష్యత్తు ఖరాబ్ కదండి.
మీరు అన్నారు ఇప్పుడు వాళ్ళు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏం బాగాలేదు అది. If in case మీరు వెళ్ళి క్వశ్చన్ చేస్తే వాళ్ళు చెప్పేది ఒకటే, మేము పిల్లల గురించి ఆలోచించే వాళ్ళు ఎడ్యుకేషన్ బాగుండాలనే కదా మేము ఇన్ని క్లాసులు తీసుకోవడం కానీ ఇంత చెప్పడం కానీ అని అంటున్నారు. మరి దానికి
ప్రతి ఒక్క దగ్గర కూడా అదే అంటారండి. నేను వెళ్ళిన ప్రతి కాలేజ్లో కూడా వాళ్ళు ఏం చెప్తారంటే పిల్లలు చదువుకోవడానికి కోసమే కదా మేము కాలేజీలు ఎక్స్ట్రా పెడుతున్నామని, వాళ్ళకే హెల్ప్ చేస్తున్నాం కదా అఖిల్ అంటారు. అప్పుడు నేను చెప్తాను, సార్ నిజంగానే మీరు హెల్ప్ చేసినట్టయితే ప్రతి ఒక్క స్టూడెంట్ పైన 10,000 తగ్గిపోయి బుక్స్ ఫ్రీ ఇచ్చేయి.
అదే
బుక్స్కి ఎందుకు ఛార్జ్ చేస్తున్నావు? నువ్వు పిల్లలకే హెల్ప్ చేస్తున్నప్పుడు వాళ్ళపైన నీకు అంత మంచిగా వాళ్ళకి సేవ చేసే భావం నీకు ఉన్నప్పుడు బుక్స్ ఫ్రీ ఇవ్వరు, బుక్స్ ఫ్రీ ఇవ్వరు. సరే పర్ హెడ్ ఒక 5,000 తగ్గిపోయి 10,000 కూడా అవసరం లేదు. ఎందుకు తగ్గారని 3 లక్షలు ఒక 5,000 పెద్ద మ్యాటర్ కూడా కాదు వాళ్ళకి. నిజంగా వాళ్ళ పిల్లల కోసం హెల్ప్ చేస్తే వాళ్ళు పిల్లల కోసం చేయట్లేరు. వాళ్ళు కట్టించుకున్న 3-4 లక్షల రూపాయల ఫీజులు ఏవైతున్నాయో దానికి వాళ్ళు ఎక్కడైతే ర్యాంకులు కొట్టలేరు అనుకోండి, రేపు పొద్దున పేరెంట్స్ వచ్చి క్వశ్చన్ చేస్తారు అనేది, లేకపోతే వాళ్ళ కాలేజ్కున్న రెప్యుటేషన్ పడిపోతుంది అనే ఒక అదితోటే వాళ్ళు ఎక్స్ట్రా క్లాసెస్ రన్ చేయడము, పిల్లలకి ఈ ఒక్క మాట అడ్డు పెట్టుకొని పిల్లలకు బాగా చేస్తున్నాం వాళ్ళ మంచి కోసమే కదా అని వాళ్ళు ఈ ఒక్క మాట అడ్డు పెట్టుకొని వాళ్ళని కాలేజ్ రన్ చేస్తున్నారు అనమాట. అంతే అంతే తప్ప కానీ పిల్లల కోసం హెల్ప్ చేస్తే ఎందుకండి వాళ్ళు అన్నన్ని ఫీజులు తీసుకుంటారు? ఫీజుల కోసం ఎంతమందిని ఒత్తిడి పెడతారు? ఇదే ఇప్పుడు సప్లీ ఎగ్జామ్స్ ఉన్నాయి ఇంకో 1 వీక్లో, మీరే చూడండి ఎన్ని కేసులు వస్తాయో సప్లీకి, హాల్ టికెట్స్ ఆపేసి
అవును. సో ఇప్పుడు మీరు
ఫీజు కూడా కట్టించుకోరు వాళ్ళు. First of all supply fee కూడా కట్టించుకోలేరు మొన్నటి వరకు. నేనే ప్రతి ఒక్క కాలేజ్కి తిరిగి పిల్లలు ఎవరెవరైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో అక్కడికి వెళ్ళి ఫైట్ చేసి నేను దగ్గర నుండి ఫీజు కట్టొచ్చినాను వాళ్ళు.
సో ఇప్పుడు గవర్నమెంట్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే ఇంత ఫైట్ చేస్తున్నారు, ఇంత తిరుగుతున్నారు, సో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు గవర్నమెంట్?
గవర్నమెంట్ కూడా మేము ఒకటే విన్నపిస్తున్నామండి, ఏవేవైతే రూల్స్కి అతీతంగా ఉన్న కాలేజెస్ ఉన్నాయో వాటిపైన వెంటనే యాక్షన్ తీసుకొని వెంటనే అలాంటి కాలేజెస్ని వెంటనే సీజ్ చేసేసేయాలి. ఇవాళ హాస్టల్ క్యాంపస్ ఉన్నాయి, గర్ల్స్ హాస్టల్ క్యాంపస్లో, గర్ల్స్ హాస్టల్స్లో బొద్దింకలు చూస్తున్నాం, కాక్రోచెస్ చూస్తున్నాము, వాటర్ లీకేజ్ చూస్తున్నాము.
అసలు బిల్డింగ్ ఎలాంటి సేఫ్టీ పర్మిషన్స్ లేకుండా కూడా కేవలం ఫీజుల కోసం రన్ చేస్తున్న ఇట్లాంటి ఏవైతే సంస్థలు ఉన్నాయో వాళ్ళపైన తప్పకుండా చర్యలు తీసుకోవాలి. ఇలాంటి ఫర్దర్ రిపీట్ కానివ్వకుండా వాళ్ళు ఏంటంటే ఒక ముందు జాగ్రత్త తీసుకొని ఇలాంటి కాలేజెస్ని ముందే సీజ్ చేసేసేయాలి. వాళ్ళకి ఎలాంటి పర్మిషన్స్ కూడా ఇవ్వద్దు అనేది ఒక మా నుంచి మేము ఫైట్ చేసేది దానికోసం అండి.
ఓకే. సో ఇప్పుడు ఏపీ ఎడ్యుకేషన్ సిస్టమ్ బెటర్ అంటారా, లేకపోతే తెలంగాణ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది బెటర్ అంటారా?
ఏపీ ఎడ్యుకేషన్ సిస్టమ్ అంటే Telangana education, moreover Telangana education సిస్టమే చాలా బెటర్ అండి.
ఓకే, ఎందుకని అలా?
ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తున్నట్టు అక్కడ ఇప్పుడు మీరు అన్నట్టు ఏపీలో ఉండే ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుంటే అక్కడ పిల్లలు వైజాగ్ నుంచో విజయవాడ నుంచో లేకపోతే అనంతపూర్ మన కడప నుంచో వచ్చి ఇక్కడ చదువుకోరు కండి హాస్టళ్ళల్లో ఉండి. ఇక్కడ హాస్టల్స్లో ఉంటున్నారు పిల్లలు. ఎందుకంటే ఇక్కడ ఎన్ నెంబర్ ఆఫ్ కాలేజెస్ ఉన్నాయి, ఎన్ నెంబర్ ఆఫ్ ఫ్యాకల్టీస్ ఉన్నారు, ఎన్ నెంబర్ ఆఫ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. అక్కడ అవన్నీ లేవు కదండి.
అంటే ఏమో అక్కడ రూల్ ప్రకారంగా ఈ క్యాంపస్ బాగుంది కాబట్టి ఇంతవరకే అని చెప్పేసి మీరే అన్నారు. ఇప్పుడు ఇక్కడ పర్మిషన్స్ లేకుండానే కొన్ని బిల్డింగ్స్ అన్అఫిషియల్గా పెట్టేస్తున్నారు అని చెప్పేసి, సో అందుకని ఇక్కడ కాలేజెస్ ఎక్కువ ఉండడం కానీ అలా మరి ఏపీలో అలాంటివి జరగట్లేదేమో అందుకనే.
ఏపీలో కూడా జరుగుతున్నాయి, కానీ మన దగ్గర ఎక్కువ, మోస్ట్ పర్సంటేజ్ మన దగ్గర చాలా ఎక్కువ.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మీరే చూసుకోండి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అనగానే ఫస్ట్ గుర్తొచ్చే సిటీ హైదరాబాద్. రెండు తెలుగు రాష్ట్రాలలో పెద్ద సిటీ ఏదైనా ఉంటే హైదరాబాద్. మా పిల్లలు హైదరాబాద్ వెళ్తే బాగుపడిపోతారని చెప్పి పేరెంట్స్ పంపించేస్తూనే ఉంటారు. కానీ ఇక్కడ వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ వాళ్ళకి తెలియదు.
అవును.
మళ్ళీ దీని గురించి కూడా పిల్లలు వెళ్ళి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడుతున్నప్పుడు ఎక్కడ మేనేజ్మెంట్ పైకి అదొస్తుందో అని వీళ్ళు ముందే వాళ్ళపైన నెగిటివ్ చెప్పేయడం, ఫోన్ చేసి మీ అబ్బాయి ఇది చేస్తున్నాడు, మీ అబ్బాయి అది చేస్తున్నాడు అని. ఏ పిల్లలు అన్నాక ఎవరు అల్లరి చేయరండి, పిల్లలు అన్నప్పుడే అల్లరి చేస్తారు.
అవును.
మేనేజ్మెంట్ అనేది వాళ్ళని కంట్రోల్ చేయాలి, అప్పుడే నువ్వు మేనేజ్మెంట్. వాళ్ళు అల్లరి చేస్తున్నారు అనగా నువ్వు టీసీ ఇస్తే ఎట్లా?
చాలామంది ఫీజులు కట్టకపోతే సర్టిఫికేట్స్ ఆపేసిన సందర్భాలు ఉన్నాయి.
చాలా వరకు ఆపేశారండి. ఇప్పుడు కూడా చాలా సర్టిఫికేట్స్ ఉన్నాయి, వాటి కోసం ఫైట్ చేస్తూనే ఉన్నాం, వస్తూనే ఉన్నాయి. ఇలాంటి సమస్యలు వస్తూనే ఉన్నాయి, మేము పరిష్కరిస్తూనే ఉన్నాం, మళ్ళీ కూడా వస్తూనే ఉంటాయి. వాళ్ళు ఇలా ఇంకా వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఫీజులు వసూలు చేసి వాళ్ళ మేనేజ్మెంట్కి ఇవ్వాలి. వాళ్ళు దానికి పెట్టుకునే అడ్డం ఒకటే సర్టిఫికేట్స్.
ఇప్పటి వరకు మీ 3 ఇయర్స్లో మ్యాక్స్ టు మ్యాక్స్ ఎంత ప్రాబ్లమ్స్ వరకు మీకు కాల్స్ వచ్చి ఉంటాయి?
నేను ఓన్లీ సర్టిఫికేట్స్ ఇష్యూలో ఒక 300-400 మెంబర్స్కి హెల్ప్ చేసి ఉంటాను.
ఓకే.
అంటే అది ఎలాంటి ఫీజు అనే ఒక 1 lakh ఉండనివ్వండి, 50,000 ఉండనివ్వండి, నిజంగా వాళ్ళకి ప్రాబ్లం ఉంటే 50కి 50 వే ఆఫ్ చేసేటట్టు మా ప్రయత్నాలు మేము చేసినాము. లేదు బ్యాక్ ఎండ్ సపోర్ట్ వాళ్ళకు ఉంది కానీ పే చేయలేరు అనుకున్న వాళ్ళకి 50% అయినా కూడా హెల్ప్ చేసినాము.
సో thank you Akhil గారు, మీ టైంని చూసుకొని మాకు వచ్చి మీ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు.
Thank you అండి, thank you so much.
సో చూశారు కదా, స్టూడెంట్స్కి ఎటువంటి సమస్య ఉన్నా నేను ఉన్నానని చెప్పేసి Akhil Yadav అంటున్నారు. నెక్స్ట్ ఇంకో గెస్ట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే.